Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే విశ్వక్సేన్ గారి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి మరి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన. ఆబ్వియస్గా లేట్ అయిపోయింది, ఏమనుకోకండి. వేరే మూవీస్ యొక్క ట్రైలర్స్ కూడా ఉండే కాబట్టి అవి కూడా చేసేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఒకవేళ ఇట్లా అవి చెక్ చేసుకోండి. అండ్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇక్కడ ట్రైలర్ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే మాత్రమే 2 minutes 18 seconds డ్యూరేషన్తో పాటు వస్తుంది. మరి ఇక్కడ మన విశ్వక్సేన్ గారికి మచ్చ పెట్టే మూవీ అనుకోవచ్చు భయ్. అండ్ ఇక్కడ స్టార్టింగ్లో ట్రైలర్ చూసుకుంటే మనుషులు మూడు రకాలు అనేసి, నాటు రకము అది ఇది అనేసి ఒక డైలాగ్స్ మాత్రము ఆ యాక్షన్కి అండ్ ఆ సీనారియోకి తగ్గట్టు చూపించారు అన్నమాట. అండ్ ఇక్కడ ఒకటి గమనిస్తే మన విశ్వక్సేన్ గారిది ఒక ఎంట్రీ సీన్ ఉంటుంది, సితారా ఎంటర్టైన్మెంట్ టైటిల్ పడిపోతుంది, లుక్ ఫీల్ ఎంత బాగుంది, యువ నాయకుడు అన్నట్టు చూపించారు. అండ్ ఇక్కడ పాలిటిక్స్ కనిపిస్తుంది అన్న కాడికైతే కనిపిస్తుంది. వెంటనే ఆ హీరోయిన్ బూతులు తిట్టడం తప్పించుకుంటాడు. తర్వాత పోలీసు వాళ్ళందరూ కూడా పాత కేసులు అనేవి తీసేస్తారన్నమాట. అండ్ ఇక్కడ మీరు గమనిస్తే మన హైపరాది గారు కూడా ఒక మంచి లీడ్ యాక్టర్లు ఉన్నారు. విశ్వక్సేన్ గారిది పక్క ఒక మాస్ లుక్ ఏదైతుందో ఇదైతే మంచిగా కనిపించింది అనుకోవచ్చు. మాస్ లుక్ డైలాగ్స్ డెలివరీలోనే కనిపించేస్తుంది మీకు. అండ్ దాని తర్వాత మన హీరోయిన్ గారి తర్వాత కొన్ని సీన్స్, మన పైసలు ఎగరేయడము అండ్ కొన్ని సాంగ్ సంబంధించిన క్లిప్స్. అండ్ దాని తర్వాత ఇక్కడ పెళ్ళి చేసుకొని వచ్చినప్పుడు మనోడు కూడా కొన్ని బూతులు తిడతాడు. సో అక్కడ ఎక్స్ప్రెషన్ బాగుంది, గెలుస్తాడు అది పక్క పెడితే ఎక్స్ప్రెషన్ ఫీల్. వెంటనే మనల్ని జైల్లోకి తీసుకోతున్నట్టు ఒక సీన్ చూపిస్తారు. తర్వాత నాజర్ గారి డైలాగ్ బేస్ బాగుంది. అండ్ మంచి మంచి యాక్టర్స్ అవన్నీ కూడా బాగా చేసారు అన్నమాట. అండ్ ఇంకొకటి అక్కడక్కడ విఎఫ్ఎక్స్ షార్ట్స్ కూడా బాగున్నాయి. అద్దం పగలంగానే ఆ అద్దం ఇక్కడ నెత్తికొచ్చేసి ఇక్కడ కన్ను కాడ తాకుతుంది కదా, అది విఎఫ్ఎక్స్ షాట్ మాత్రం బాగా వచ్చింది, పర్లేదు డీసెంట్గానే ఉంది. అండ్ మాస్ సీన్స్ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ డైలాగ్స్ కానీ బాగున్నాయి. నేనైతే నాకు నచ్చింది అనుకోవచ్చు. తర్వాత ఇంకా ఇక్కడ సీన్స్ నెక్స్ట్ ఇట్లా ఇట్లా మీసం ఇట్లా అంటాడు, రెండు సార్లు రెండు సార్లు ఇట్లా అంటాడు, మీసం మిలేస్తాడు ఇట్లా, అది అక్కడ డైలాగ్ బాగుంది అనమాట. అండ్ దాని తర్వాత పక్కా బై నేను చూసిన కాడికైతే వామ్మో వామ్మో వాయ్ అన్న ఎండింగ్ డైలాగ్ మాత్రం బాగుంది. అండ్ మేమేమంటారు కోసేసిన అది అది తీసి టైటిల్, దాని తర్వాత గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి వచ్చేసింది. అండ్ ఎస్ 31 మేకి రిలీజ్ అవుతుందని ఒక పోస్టర్ లాగా వచ్చేసింది అనమాట. విశ్వక్సేన్ గారి నుంచి మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినామో అదే మాస్ అదే ఫీల్తో పాటు వచ్చింది. సో గామి తర్వాత ఇది ఒక డిఫరెంట్ మూవీ అనుకోవచ్చు. అంటే ఆబ్వియస్ అది సపరేట్ టైమింగ్, ఇది సపరేట్ టైమింగ్, రెండు కంపేర్ చేయలేం. కానీ స్టైలు డిఫరెంట్. అదేమో లైఫ్ కోసం దొలాటి ఇంకా తన కోసం ఏంది సెల్ఫ్ కోసం అనేది వెతకడానికి పోతున్నప్పుడు ఇదేం పక్కా ఊర మాస్ టైప్ నడికి అది ఇది అన్నట్టు. అండ్ ఇంకొకటి నాకు వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకుంటే మన ట్రైలర్లో చూపించిన కొన్ని బీప్ డైలాగ్స్ ఏవైతున్నాయో అంటే అడల్ట్ డైలాగ్స్ ఏవైతున్నాయో ఆ డైలాగ్స్ మ్యూట్ చేస్తుర్రు అనేసి అయితే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి ఎంతవరకు నిజమో తెలియదు. సో అదొక అప్డేట్ వచ్చింది, అంటే స్టిల్ అది రూమర్ లాగానే ఉంది బై. సో మేబీ సెన్సార్ అయితే చేస్తుండొచ్చు డైలాగ్స్ అయితే థియేటర్లకు వచ్చినప్పుడు మూవీ. ఓవరాల్గా మాత్రం ఎంజాయబుల్ అనమాట, నాకైతే మంచిగా అనిపించింది బై. ట్రైలర్ చూసినాక మూవీకి అయితే పబ్లిక్ టాక్ అయితే పక్కా తీసుకొస్తాను. చాలా రోజులు అయిపోయి పబ్లిక్ టాక్ తీసుకురాక, సో పబ్లిక్ టాక్ కోసం అయితే వెయిట్ చేయండి. అండ్ ఈ వీడియోకి అయితే ఇక్కడ దాకా ఎవరైతే చూసారో వాళ్ళంతా టైం నెక్స్ట్ వేళ కలుసుకుందాం.